ఈ ఐస్ క్యూబ్స్ చేయడానికి ఎంతసేపు కష్టపడాల్సి వచ్చిందో, కానీ 1 మంత్ వాడిన తర్వాత కానీ నాకు ఈ డీటాక్స్ క్యూబ్స్ వాల్యూ తెలిసిందనమాట. సో ఇవి ఐస్ క్యూబ్స్ అనే దానికన్నా డీటాక్స్ క్యూబ్స్ అనడం చాలా మంచిది. అంటే ఒక్క పూట ఒక 2-3 గంటలు కష్టపడితే చాలు, ఒక నెల 2 నెలల వరకు కష్టం లేకుండా రోజు మార్నింగ్ పరగడుపున ఇవి తీసుకుంటే మనకి చాలా పని ఈజీ అవుతుంది. అండ్ ఎంత మంచిది, దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, నేను 1 మంత్ వాడిన తర్వాత నేనేం డిఫరెన్స్ చూశాను అనేది నేను వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఓపికన్న వాళ్ళకి మాత్రమే ఈ 18 మినిట్స్ వీడియో. దీన్ని షార్ట్గా జస్ట్ ఏదో 1 మినిట్ 2 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేసేది కాదు, కానీ మనకి డైజెషన్ బాగుండాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, బెల్లీ ఫ్యాట్ తగ్గాలన్నా ఎన్ని పొటెన్షియల్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ డీటాక్స్ క్యూబ్స్, ఈ డ్రింక్స్ వల్ల నేను ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అందుకే డీటెయిల్డ్ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. వెయిట్ మేనేజ్మెంట్కి న్యూట్రియంట్స్ మన బాడీకి ఎంత మంచిగా వెళ్తాయి అనేది కూడా చెప్తాను. మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి అన్నమాట, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఆడవాళ్ళకి, స్పెషల్గా పీరియడ్స్ అటు ఇటు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇవి ఎలా హెల్ప్ చేస్తాయి ఏంటి అనేది కూడా షేర్ చేయబోతున్నా. అండ్ ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇవి ఎలా తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. నేను చేసుకున్నానని మీరు చేసి పెట్టేసుకోవాలని కాదు, కానీ నేను ఏమేం చేసుకున్నాను, దీనివల్ల ఏంటి బెనిఫిట్ చూసి మీరు ఇందులో ఏది చేసుకోవాలో చూస్ చేసుకొని ఒకటో రెండో చేసుకోవచ్చు, లేదంటే 3 చేసుకున్నా నష్టమేం లేదు. బట్ ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అనేది ఇంపార్టెంట్ అనమాట. నేను ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ డీటాక్స్ క్యూబ్స్ చేశాను. దీనిలో ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేశాను, ఎలా చేశాను అనేది షేర్ చేస్తాను. Welcome back to our channel, She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో చాలా మంచి వీడియో అనమాట. డెఫినెట్గా ఏ వీడియోకి లైక్ చేసినా లైక్ చేయకపోయినా ఇలాంటి కంటెంట్ వీడియోస్కి మాత్రం మీరు ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. నేను కనీసం కనీసం ఒక 2000 లైక్స్ అన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో that ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇలాంటివి తీసుకుంటే లాభం అవుతుంది అనే వాళ్ళ వరకు ఈ వీడియో రీచ్ అవుతుంది. సో కన్సిడర్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. ఒక క్యూబ్ డైలీ మార్నింగ్ మనము లెగిసిన తర్వాత వాటర్ తాగుతాం కదా, ఎవరికైనా ట్యాబ్లెట్స్ ఉంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ తీసుకుంటారు, థైరాయిడ్ ఇంకేమైనా పరగడుపున. ఆ తర్వాత మీరు ఏదైతే ఫస్ట్ డ్రింక్ అంటే మీరు బ్రేక్ఫాస్ట్ తీసుకునే ముందు, లేదంటే మీ చాయ్ కాఫీకి ముందు ఈ ఒక్క క్యూబ్ని జస్ట్ ఆ క్యూబ్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని తాగండి. ఎంత మంచిగా ఉంటుందో. దాని బెనిఫిట్స్ నేను షేర్ చేస్తా. ఫస్ట్ అయితే ఏమేమి కావాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే అలోవెరా అనమాట. ఇది ఓన్లీ మనం అలోవెరా క్యూబ్ చేసుకుంటున్నాం, డీటాక్స్ క్యూబ్. దీనికి ఎన్ని నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి, అవేంటో తర్వాత చెప్తా. అండ్ కరివేపాకు, ఈ రెండు కూడా. కరివేపాకు కుదిరితే ఒక పావు కిలో లేదా అరకిలో తీసుకోండి. తీసుకుని మంచిగా వాష్ చేసి ఇలా కొంచెంసేపు పక్కన పెట్టేసుకోండి.
సో ఈరోజు మొత్తం నేను 3 ఐస్ క్యూబ్స్ చేసుకుంటున్నాను అనమాట. 3 క్యూబ్స్ చేసుకుంటున్నా. ఇది వారంలో రోజు తాగుతారా అంటే రోజు తాగాల్సిన అవసరం లేదు. నేను ఎలా తాగుతాను, ఎలా తీసుకుంటున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను కంప్లీట్గా. బట్ ఇప్పుడు నేను ఏమేమి తీసుకుంటున్నానో షేర్ చేస్తాను అండ్ ఇవి ఎందుకు బెనిఫిట్ అవుతాయో కూడా చెప్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి కరివేపాకు అనమాట. నేను ఇది స్లో జ్యూసర్లో తీసుకుంటున్నాను అనమాట. అంటే మనం డైలీ ఒక క్యూబ్ ఫామ్లో తీసుకుంటున్నప్పుడు మనకి దానిలో మళ్ళీ వాటర్ ఎక్కువ ఉండి ఈ గాఢం తక్కువ ఉంటే ఏంటంటే మనకి అంత మంచిగా అనిపించదు. జస్ట్ ఒక క్యూబ్ ఒక షార్ట్ లాగా మనము తీసేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. సో ఇది కరివేపాకు అనమాట. చాలా కరివేపాకు తీసుకున్నాను నేను. ఆ కరివేపాకుని మిక్సీ పట్టే కొంచెం వాటర్ వేసి, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను కరివేపాకు. ఎందుకంటే స్లో జ్యూసర్లో కరివేపాకు వేస్తే కొంచెం స్ట్రక్ అవుతుంది. లాస్ట్ మంత్ అదే నేను అబ్జర్వ్ చేశాను. అందుకని ఈసారి ఆ తలనొప్పి ఏమీ లేకుండా ఇది ముందుగానే నేను కరివేపాకు చక్కగా ఒక పావు కిలో కరివేపాకు అనుకోండి, ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ దొరికితే ఎక్కువ చేసి పెట్టుకోండి, నష్టమేం లేదు. ప్రతిరోజు తీయాలంటే కష్టం అనిపిస్తుంది కాబట్టి. సో కరివేపాకు ఓన్లీ అది నేను ఇట్లా పెట్టుకున్నాను. ఇది నేను స్లో జ్యూసర్లో ఇప్పుడు ఆమ్లాతో పాటు వేసేస్తాను. అండ్ ఆమ్లా సీజన్తో సంబంధం లేకుండా ఇప్పుడు మనకు ఉసిరికాయలు అయితే బాగా దొరుకుతున్నాయి. అలా అని మనము ఒక్క ఉసిరికాయ ఇంత కరివేపాకు ప్రతిరోజు మిక్సీ పట్టుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది కదా. అందుకని నేను ఏం చేస్తున్నానంటే, ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే కరివేపాకు ఉసిరికాయలు కలిపి జ్యూస్ లాగా తీసి పెట్టేసుకునేదాన్ని. అది కూడా మనకి ఇది పులుపు కాబట్టి 6 months 1 year అయినా మనకి ఏం ఖరాబ్ కాదు, ఉంటుంది. ఈ ఐస్ క్యూబ్స్ అయితే ఇంకా మనకి 2 years అయినా ఉంటాయి, బట్ మనకు అంత అవసరం లేదు. జస్ట్ ఒక 2 మంత్స్కి, నేనైతే నాకు 1 month వస్తుంది అనుకోండి, 2 మంత్స్కి చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో అందుకనే నాకు ఇది 2 months కూడా రాదు, 1 month వస్తుందేమో అంతే. సో ఇది ఆమ్లా. ఆమ్లా వచ్చేసి నేను ఒక అరకిలో తీసుకున్నాను. సీడ్ తీసేసి ఇట్లా పెట్టుకోవాలి. అండ్ కరివేపాకు, ఈ రెండు కలిపి ఒక జ్యూస్ చేసుకుంటే మనం తాగేటప్పుడు ఇందులో కొంచెం రోస్ట్ చేసిన జీరా పౌడర్ కలుపుకొని తాగేయచ్చు. సో ఇది ఒకటి అనమాట. సో ఆమ్లా ఒకటి, కరివేపాకు ఒకటి. అండ్ ఇక్కడ చూస్తే రా టర్మరిక్, పచ్చి పసుపు కొమ్ములు అనమాట. ఇవి ఇప్పుడు దొరుకుతున్నాయి, సీజన్కి సంబంధం లేకుండా దొరుకుతున్నాయి అని చెప్పాను కదా. నేనైతే ఇక్కడ లింగంపల్లి మార్కెట్లో తీసుకొచ్చుకున్నాను. అండ్ అల్లం కూడా దొరుకుతుంది కదా బాగానే మనకి ఎప్పుడు. అండ్ ఇది వచ్చేసి నిమ్మకాయలు అనమాట. నిమ్మకాయల ప్లేస్లో అమ్మో మీ నిమ్మకాయలు తోలు చాలా చేదుగా ఉంటుంది అని అనిపిస్తే మీరు ఆరెంజెస్ అయినా తీసుకోవచ్చు, మంచి సి విటమిన్ కోసం. అండ్ ఈ తోల్లో కూడా మనకి చాలా పోషకాలు ఉంటాయి. అందుకే నేను ఏం చేశానంటే జ్యూస్ కట్ చేసి మళ్ళీ ఓన్లీ జ్యూస్ తీసి దీన్ని వేస్ట్ చేయడం ఎందుకు, ఎట్లయినా నేను స్లో జ్యూసర్లోనే చేసుకుంటున్నా కాబట్టి నేను ఇలా చేశాను. ఒకవేళ మీరు స్లో జ్యూసర్ లేదు, నార్మల్ మిక్సీ పట్టుకుంటున్నాం అనుకుంటే కనుక అలా అయినా సరే డైరెక్ట్ మిక్సీ పట్టేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. బట్ ఎక్కువ వాటర్ యూజ్ చేసుకోకండి. క్లాత్ ఉంటుంది కదా, మస్లిన్ క్లాత్ పెట్టి చేసుకోండి. సో ఈక్వల్ క్వాంటిటీస్ అనమాట. రా టర్మరిక్, పచ్చి పసుపు, అల్లము, అండ్ ఇది వచ్చేసి నిమ్మకాయలు సీడ్స్ తీసేసి ఇదొకటి. ఇది ఎంత మంచిదంటే స్కిన్కి, హెయిర్కి, మన వెయిట్ లాస్కైనా, లోపల ఏదన్నా ఇది ఉన్నా తీసేయడానికైనా సరే ఎంత మంచిదంటే అంత మంచిది. బట్ ఇలా మంచిది కదా అని చెప్పి నేను చూపిస్తున్నాను కదా అని చెప్పి మొత్తం క్లియర్గా తెలుసుకోకుండా రోజు తాగేసి అలా కాదు. దీనికి ఒక పద్ధతి, ఒక విధానం ఉంటుంది అనమాట. ఏ టైంలో ఏది తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అండ్ ఎట్ సేమ్ టైం మన బాడీ తత్వం మనకు తెలియాలన్నమాట. ఒక 1 వీక్ మన బాడీ హీట్ చేస్తుందా ఇది తీసుకుంటే, లేకపోతే ఎలా ఉంటుంది అనేది కూడా మనం అబ్జర్వ్ చేసుకునే తీసుకోవాలి ఇవి. అందుకే నేను ఇవి ఎలా తీసుకుంటే ఎలా ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తా, అది వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇదొకటి అండ్ ఇదొకటి అండ్ మెయిన్ ఇదొకటి అలోవీరా ఎంత మంచిదో. చాలామంది అనుకుంటారు మనకి ఏదన్నా షుగర్, డయాబెటీస్ ఇలాంటివి ఏమన్నా ఉంటేనే మనము అలోవెరా తీసుకోవాలేమో అనుకుంటారు. నాకు చాలా ట్రై చేస్తే ఈ కొంచెం అలోవెరా దొరికింది. బట్ అప్పుడప్పుడు లింగంపల్లి మార్కెట్లో, పటాన్చెరు మార్కెట్లో పెడతారనమాట. ఈసారి ఖచ్చితంగా నేను ఎక్కువ సో తీసుకొచ్చుకుంటా, దీన్ని తీసుకొచ్చుకొని చేసుకుంటా. కట్ చేసి పక్కన పెట్టా అనమాట. ఇప్పుడు ఇంకా దీన్ని వాష్ చేయలేదు, వాష్ చేస్తా. ఒకసారి వాష్ చేశాను ఎల్లో వచ్చిన తర్వాత, మళ్ళీ ఇంకోసారి వాష్ చేస్తాను. ఈ ఎల్లో చాలా డేంజరస్, దీన్ని మనం తీసుకోకూడదు అనమాట. సో ఈ పీల్ తీసేసి లోపల ఉన్న వైట్ గుజ్జు ఏదైతే ఉందో దాన్ని మాత్రమే నేను మిక్సీ పట్టుకుంటా. అలోవెరా ప్లెయిన్గా దీనిలో ఏం మిక్స్ చేయట్లేదు అనమాట, ఓన్లీ అలోవెరా. ఇది కూడా స్కిన్కి, హెయిర్కి, మన వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి ఎలా మంచిది ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం ఈ మూడు నేను ఇప్పుడు ఈ స్లో జ్యూసర్ యూస్ చేసి నేను మిక్సీ పడతా, జ్యూస్ తీస్తాను అనమాట, ఎక్స్ట్రాక్ట్ చేస్తా. చేస్తున్నప్పుడే నేను ఇది దేనికి యూజ్ అవుతుంది అనేది చెప్తా కాబట్టి మీరు మూడు చేసుకోకపోయినా అట్లీస్ట్ ఇందులో కనీసం ఒకటి రెండన్నా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటివి చాలా ఉన్నాయి కానీ ప్రస్తుతం అయితే ఈ మంత్ నేను ఇవి ఈ 2 మంత్స్ ఇవి యూజ్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే వచ్చేదంతా వింటర్ సీజన్, వర్షాకాలము, చలి, అండ్ మనకి చెప్తా అది ఎలా ఏంటి అనేది యూజ్ చేయాలి అని. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇవైతే రెడీ చేసుకొని చేసుకోండి. నేనైతే సండే పెట్టుకున్నా ఈ పని. సండే అయితేనే ఫ్రీగా ప్రశాంతంగా చేసుకోగలం అనమాట. సో ఇందులో మీరు ఫ్లాక్సీడ్ పౌడర్ ఉంటుంది కదా, అవి కూడా చేసుకోవాలి, దాని గురించి చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ముందు జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసేసుకుందాం వీటి నుంచి. అలోవెరా లాస్ట్లో చేస్తా, ఫస్ట్ అయితే ఈ రెండు చేసేస్తాను.
నేను ఇక్కడ ఈ డీటాక్స్ జ్యూస్ డ్రింక్ ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసం అని చెప్పి అగారో వాళ్ళది స్లో జ్యూసర్ యూజ్ చేస్తున్నా. ఇది ఇప్పుడేం కొత్తగా తీసుకున్నది కాదు, ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది యూజ్ చేస్తున్నా. నేను దీనిలో చేస్తున్నాను కదా అని చెప్పి మీరు దీనిలోనే చేయాలని రూల్ ఏం లేదు. మిక్సీ యూజ్ చేసుకోండి, ఇంట్లో ఉన్న మిక్సీతోటే మంచిగా చేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి ఒక మస్లిన్ క్లాత్ తోటి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. అసలు డీటాక్స్ డ్రింక్ ఎందుకు తీసుకోవాలి అనే దాని గురించి ఫస్ట్ చెప్తాను. డీటాక్స్ డ్రింక్స్ మనకి చాలా వరకు ఏంటంటే వెజిటేబుల్స్తోనో, హర్బ్స్తోనో, ఫ్రూట్స్తోనో ఉంటాయి అన్నమాట. వీటి వల్ల మనకి చాలా పొటెన్షియల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది మనకి ఫస్ట్ థింగ్ హైడ్రేషన్ ఇవ్వడంతో పాటు మనకి మంచిగా వైటమిన్స్, మినరల్స్ని బూస్ట్ చేస్తాయి. డైజెషన్ చాలా చాలా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. గట్ హెల్త్ చాలా బాగుంటుంది అండ్ బాడీ మొత్తాన్ని డీటాక్సిఫై చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే హార్మ్ఫుల్ టాక్సిన్స్ ఏమైతే ఉంటాయో అవి బాడీ నుంచి వెళ్ళిపోవడానికి మనకి డీటాక్స్ డ్రింక్స్ హెల్ప్ చేస్తాయి అన్నమాట. Hydration, nutrient boost, digestion improve చేస్తుంది, వెయిట్ మేనేజ్మెంట్ అనమాట మెయిన్, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, లివర్ సపోర్ట్కి యూజ్ అవుతుంది, మనకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి చాలా చాలా మనకి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఫస్ట్ అయితే నేను ఫస్ట్ డీటాక్స్ క్యూబ్గా ఆమ్లా, కరివేపాకు జ్యూస్ చేస్తున్నాను. ఎలా చేశానో చూసారు కదా. ఇప్పుడు నేను క్యూబ్స్ రూపంలో వీటిని పెట్టుకుంటున్నాను. మీరు దీన్ని జ్యూస్లా అయినా సరే ఎవ్రీ 15 డేస్కి చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆమ్లా మనకు ఒక మంచి ప్రిజర్వేటివ్ లాగా ఉంటుంది, అసలు పాడవదనమాట. Rich in vitamin C. So మీరు ఆమ్లాని అలా అయినా పెట్టుకోవచ్చు జ్యూస్ లాగా, ఒక్కొక్క కొంచెం ఒక 30 mlకి తీసుకోవచ్చు. లేదనంటే ఇలా క్యూబ్స్ అయితే ఇంకా బెటర్. నేను కొంచెం ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా. ఇది ఎంత మంచిదంటే ఆమ్లా మనకి గూస్బెర్రీ వైటమిన్ సి ఉంటుందన్నమాట. అది కూడా హై లెవెల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఫైబర్ రిచ్, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, డైజెషన్ని ప్రమోట్ చేస్తుంది, మంచిగా హార్ట్ హెల్త్ని మంచిగా చూసుకుంటుంది. స్కిన్కి హెయిర్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. స్కిన్ హెల్త్ని, హెయిర్ హెల్త్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. ఇమ్యూనిటీ బూస్టరు, వైటమిన్ సి ఉంటుంది కదా. సో మనకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా లేకపోతే కామన్గా వచ్చే కోల్డ్స్, కఫ్ ఇలాంటి వాటికి ఫైట్ చేస్తుందన్నమాట. అండ్ డైజెస్టివ్ హెల్త్ చాలా బాగుంటుంది, హార్ట్ హెల్త్ బాగుంటుంది, స్కిన్ అండ్ హెయిర్కి అయితే ఎంత మంచిదో. ఈవెన్ రింకిల్స్ని తగ్గిస్తుంది, యాక్నేని తగ్గిస్తుంది, డయాబెటీస్ మేనేజ్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే ఇది డెఫినెట్గా తీసుకోండి, రోజుకు ఒక క్యూబ్. అలానే వారంలో రోజుకొకటి అనంటే ఆల్టర్నేట్ డేస్లో తీసుకోండి అనమాట. అలాంటప్పుడు మనకి మంచిది. లివర్ హెల్త్ని అంటే డీటాక్సిఫై చేస్తుంది అనమాట, ప్రొటెక్ట్ చేస్తుంది లివర్ని. ఎందుకంటే మనకి ఫ్రీ రాడికల్స్ ఉంటాయి అన్నమాట. విజన్ ఇంప్రూవ్మెంట్ అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. ఆమ్లాకి పెట్టింది పేరు. అండ్ కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి రెండిటికి కూడా మనకి కంటి చూపుని మెరుగుపరిచే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో పిల్లలకైనా సరే ఇది ఇవ్వచ్చు, పెద్దవాళ్ళైనా సరే ఇది తీసుకోవచ్చు. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి అండ్ వెయిట్ లాస్ని బూస్ట్ చేస్తుంది. వెయిట్ లాస్ని బూస్ట్ చేస్తుందంటే మెటబాలిజంని బూస్ట్ చేసి మనకి వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ అయ్యడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో అది ఆమ్లా కరివేపాకు జ్యూస్ యొక్క బెనిఫిట్స్. ఆ డీటాక్స్ క్యూబ్స్ అందుకే హెల్ప్ అవుతాయి. సో అలా కావాలి, హెయిర్ గ్రోత్ కావాలి, స్కిన్ హెల్త్ బాగుండాలి, మన హార్ట్ హెల్త్ బాగుండాలి, హెల్త్ బాగుండాలనుకునే వాళ్ళు ఆమ్లా అండ్ కరివేపాకు డీటాక్స్ క్యూబ్స్ అయితే చేసుకొని పెట్టుకోండి. కరివేపాకు గురించి ఇంక నేను చెప్పనే అక్కర్లేదు, ఎంత మంచిదో. ఈవెన్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ డీటాక్స్ క్యూబ్ వచ్చేసి ఇక్కడ నేను చేసుకుంటున్నది రా టర్మరిక్ యూజ్ చేసి జింజర్ అలానే లెమన్స్ యూజ్ చేసి, లెమన్ ప్లేస్లో మీరు కావాలంటే ఆరెంజెస్ అయినా తీసుకోవచ్చు. బట్ మనకి ఇవి కొంచెం చీప్గా వచ్చేస్తాయి లెమన్స్, అంటే తక్కువ కాస్ట్లో వస్తాయి అండ్ చాలా మంచిది కంపేర్ టు ఆరెంజెస్. నా వరకు నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. రా టర్మరిక్ మనం చాలా తక్కువ యూజ్ చేస్తాము వంటల్లో, కానీ కొంతవరకు నార్త్ వాళ్ళు ఏంటంటే దీంతో కర్రీ చేసుకుంటారు, పచ్చడి చేసి పెట్టుకుంటారు. బట్ మనము పసుపు చాలా ఎక్కువ యూజ్ చేసుకుంటాం, కానీ రా టర్మరిక్ అయితే తక్కువ యూజ్ చేస్తాం. కానీ రా టర్మరిక్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా మంచివన్నమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇందులో ఉండే కర్క్యూమిన్ అనే ఒక ఏజెంట్ ఉంటుందన్నమాట. అది మనకి ఇన్ఫ్లమేషన్ తగ్గించి చాలా వరకు ఆర్థరైటిస్, హార్ట్ డిసీజ్ ఇలాంటివి ఏమి రాకుండా చూసుకుంటుంది అనమాట. పవర్ హౌస్ అనమాట యాంటీ ఆక్సిడెంట్కి. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా చాలా మంచిది. పచ్చి పసుపు చిన్న ముక్క తీసుకుని అది దంచి కొంచెం పాలల్లో వేసి మరిగించి దానిలో కొంచెం మిరియాలు వేసి తీసుకుంటే ఈ చలికాలం ఇదంతా కూడా మనకి కోల్డ్, కఫ్ ఇలాంటివి ఏమీ రావు. ఈ డైజెషన్కి చాలా మంచిది. స్కిన్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. బ్లోటింగ్ ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో, ఇండైజెషన్ ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో అది వాళ్ళు మనము ఈ డైజెషన్ ఇంప్రూవ్ అవడం కోసం ఈ రా టర్మరిక్ తీసుకోవచ్చు. స్కిన్ హెల్త్కి చాలా మంచిది. ఎగ్జిమా ఉన్న వాళ్ళకి, సోరియాసిస్ ఉన్న వాళ్ళకి, యాక్నే ఇలాంటి స్కిన్ ఇష్యూస్ ఎవరికైనా ఉంటే గనక డెఫినెట్గా ఈ రా టర్మరిక్ యూజ్ చేసి చేసిన డీటాక్స్ క్యూబ్ని తీసుకోండి. బ్లడ్ షుగర్ని రెగ్యులేట్ చేస్తుందన్నమాట. మనకి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి ఇందులో. మనకి బ్రెయిన్ ఫంక్షన్కి చాలా చాలా యూజ్ అవుతుంది మనకి. సో ఇది ఎలా కన్జ్యూమ్ చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. వేడి చేస్తుంది అనుకున్న వాళ్ళు చాలా ఈ క్యూబ్ అంటే మనం మొత్తం మీద ఒక పావు కిలో పచ్చి పసుపు తీసుకుంటే ఒక్కొక్క క్యూబ్లో మనకి వెళ్ళేది ఎంత ఉంటుంది. సో ఒక్క క్యూబ్ జస్ట్ ఆ క్యూబ్ మునిగేంత వరకు కొంచెం వేడి నీళ్ళు వేసుకొని అదొక షాట్ లాగా, జస్ట్ ఒక షాట్ లాగా తీసుకోండి, చాలా మంచిది. లివర్ డీటాక్సిఫికేషన్కి ఇది మనకి టాక్సిన్స్ని ఎలిమినేట్ చేయడానికి బాడీలో పరగడుపున తీసుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. పచ్చి పసుపు ఉంటుంది కాబట్టి. అండ్ ఇంకా జింజర్ గురించి అయితే చెప్పనక్కర్లేదు. చాలామంది జింజర్ అమ్మో ఘాటు అనుకుంటారేమో, కానీ జింజర్లో ఉండే ప్రాపర్టీస్ ఎన్ని ఉంటాయంటే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, డైజెషన్కి చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకి మెయిన్ మనకు వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్ అయినా, హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా, హెయిర్ ఫాల్ ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఇండైరెక్ట్గా డైజెషన్ అంటే మన గట్ హెల్త్ చాలా ఇండైరెక్ట్గా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. అలాంటి వాటికి ఈ జింజర్ మనం తీసుకుంటే ఏంటంటే డైలీ మనకి ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ మైక్రోబయల్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో వీటన్నిటి వల్ల కూడా మనకి పెయిన్ రిలీఫ్ ఉంటుంది, చాలా మంచిదన్నమాట. సో అది ఆ రా టర్మరిక్ జింజర్ యూజ్ అవుతుంది. సో అలా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. లెమన్ పీల్ కూడా చాలా చాలా మంచిది, చాలా rich in vitamin C and fibre rich అనమాట.
And aloe vera juice, main aloe vera వచ్చేసి డైజెషన్కి, బ్లడ్ షుగర్ రెగ్యులేషన్కి, లివర్ అండ్ కిడ్నీ ఫంక్షన్కి, స్కిన్ హెల్త్కి, ఓరల్ హెల్త్కి యూజ్ అవుతుంది. హైడ్రేషన్, ఎంత మంచి హైడ్రేషన్ అంటే బ్లడ్ షుగర్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది అనమాట. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే చక్కగా తీసుకోవచ్చు. డోసేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మీరు వారంలో ఒకరోజు అది తీసుకుంటే ఒకరోజు ఇది తీసుకోండి. వారంలో 2 రోజులు ఈ ఐస్ క్యూబ్స్, ఈ డీటాక్స్ క్యూబ్స్ ఏదో ఒకటి ప్రతి 2 రోజులు వారంలో తీసుకునేటట్టు చూడండి. స్కిన్కి అయితే ఇవి చాలా చాలా మంచిది. సో డెఫినెట్గా నా స్కిన్ బాగుండాలి, హెయిర్ బాగుండాలి. నేను ఇంటర్నల్గా ఫస్ట్, ఎక్స్టర్నల్గా మనం ఎన్నో క్రీములు యూజ్ చేస్తాం. ఇంటర్నల్గా ఫస్ట్ మనం కేర్ తీసుకొని కరెక్ట్ చేసిన తర్వాతే ఎక్స్టర్నల్గా మనం ఏం అప్లై చేసినా మన స్కిన్ దానికి రియాక్ట్ అవుతూ ఒక మంచిగా రియాక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ క్యూబ్స్ అన్నీ చేసేసుకున్న తర్వాత మంచిగా 1 డే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరు ఒక జార్స్లో అయినా పెట్టుకొని ఇవి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఫ్రిడ్జ్ ఖాళీ ఉంటే అలానే పెట్టుకుని అయినా వాడుకోవచ్చు. నాది కొంచెం కెపాసిటీ పెద్దది ఫ్రిడ్జ్ కాబట్టి నేను కొంచెం అలానే పెట్టేసుకుంటున్నా. ఓన్లీ ఈ ఆమ్లా కరివేపాకు ఉంది కదా, అవి మాత్రం తీసి ఇలా స్టోర్ చేద్దామని తీస్తున్నాను. కానీ ఇవి తిప్పేటప్పుడు అంటే ఇవి వాటర్ కాదు కదా, దానిలో వచ్చిన జ్యూస్ కదా, కొంచెం ఇట్లా తీసేటప్పుడు ఒక 5-10 మినిట్స్ టైం పట్టిందనమాట. బట్ చెప్తున్నా కదా, నేను 1 మంత్ వాడిన తర్వాత ఆమ్లా అండ్ కరివేపాకు అయితే నేను ఇప్పుడు కొత్తగా కాదు, ఒక ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి నేను అది యూజ్ చేస్తున్నా. బట్ ఈ అలోవెరా స్కిన్కి, హెయిర్కి, వెయిట్ లాస్కి, మెయిన్ ఫ్యాట్ లాస్కి కూడా ఇది తీసుకున్న ఒక 10-15 మినిట్స్కి మనం యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అక్కడే అర్థమైపోతుంది ఇది మనకు వర్క్ చేస్తుందని. అండ్ వీటన్నిటితో పాటు రిస్క్స్ ఏంటి, బెనిఫిట్స్ అన్నీ చెప్పా కదా, లాస్ట్లో రిస్క్ ఏంటో కూడా చెప్తున్నాను చూడండి. ఎక్కువగా ఏది తీసుకున్నా బాడీకి మంచిది కాదు. ఇది మంచిది కదా అన్నారని చెప్పి డీటాక్స్ డ్రింక్స్ రోజంతా కూర్చొని తాగకూడదు. అలానే రోజులో 2-3 సార్లు తీసుకోకూడదు, ఒక్కసారి అనేది చాలన్నమాట. అండ్ చాలామంది ఏమనుకుంటారంటే, ఓ ఈ డీటాక్స్ డ్రింక్స్ ఒక్కటి తీసుకుంటే చాలు మనం వెయిట్ లాస్ అయిపోతాం, ఇంకా మన హెల్త్ అంతా మంచిగా ఉంటుంది, మనం ఏ ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోక్కర్లేదు, ఇంకేం అక్కర్లేదని దీని మీద అంత గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు ఎవరైనా ఏదైనా చెప్తే. కానీ ఏది మన ఆహారము మనకు ఔషధం అని అంటే అది ఎంత మితంగా తీసుకుంటే అది ఎంతవరకు పనిచేయాలో అంతవరకే పనిచేస్తుంది. మిగిలిందంతా కూడా మనం తినే తిండి, మనం చేసే కష్టంలోనే ఉంటుందన్నమాట. సో మనం చేసే పనులు మనం మానుకోకూడదు. ఫుడ్ చాలా బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకోవడం చాలా చాలా important. Most important, listen to your body. ఏది తింటున్నా ఏది తీసుకుంటున్నా మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చాలా important. Once in a day must అనమాట. అండ్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యాకే ఏదైనా చేయండి. And moderation is the key అనమాట. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ డీటాక్స్ క్యూబ్స్ దేనికి ఎలా హెల్ప్ చేస్తాయి, ఎందుకు బెనిఫిట్ అవుతాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇంత ఓపికగా వీడియోని చూసిన వాళ్ళందరికీ thank you so much. So ఇక నుంచి వారానికి ఒక్కటైనా సరే ఒక కంటెంట్ వీడియో నేను ఏదైతే ఫాలో అవుతానో అదే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.